అమెరికాను భయపెడుతున్న దేశాలు రెండు. ఆ రెండు దేశాల అణు కార్యకలాపాలు అగ్రదేశాన్ని కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ఆ రెండు దేశాలు వేర్వేరు ప్రాంతాల్లో ఉంటాయి. కానీ వాటికి చెక్ పెట్టడం ఎలా? ఈ ప్రశ్నే అమెరికా అధ్యక్షుడిని తొలిచేస్తోంది. ఈ రెండు దేశాలపై వేర్వేరుగా నిఘా పెట్టాలంటే చాలా కష్టం. అందుకే రెండు పిట్టలను ఒకే రాయితో కొట్టే వ్యూహాలకు పదును పెట్టింది. ఈ క్రమంలో ఒక రాయి దొరికింది. కానీ ఆ రాయి శత్రుదేశంలో ఉంది. శత్రువైతేనేం మిత్రదేశంగా మార్చుకుంటే పోలా అనుకున్నాడు ట్రంప్. వెంటనే యాక్షన్ ప్లాన్ను స్టార్ట్ చేశాడు. శత్రుదేశంలో అమెరికా వదిలేసిన అతిపెద్ద ఎయిర్ బేస్ పై కన్నేశాడు. సో ఎయిర్ బేస్ ను అమెరికాకిచ్చేందుకు శత్రుదేశం ఒప్పుకుంటుందా? శత్రుదేశంలోని ఆ బేస్ ను గతంలో అమెరికా ఎందుకు వదిలేసింది? ఆ ఎయిర్ బేస్ నుంచి అమెరికా శత్రువులకు చెక్ పెడుతుందా? Let's watch the story.
China అణుక్షిపణులను ట్రంప్ అడ్డుకుంటాడా? ఇరాన్పై యుద్ధానికి ట్రంప్ వ్యూహం ఏమిటి? Donald Trump Bagram plan secret ఏంటి? జియోపాలిటిక్స్ కొన్నిసార్లు హాలీవుడ్ థ్రిల్లర్ సినిమాలను తలపిస్తాయి. దశాబ్దాల పాటు శత్రువులుగా ఉండి యుద్ధాల్లో పోరాడిన దేశాలు రాత్రికి రాత్రే మిత్రులుగా మారుతున్నాయి. ప్రపంచానికి ఊహించని షాకులను ఇస్తున్నాయి. రష్యా, అమెరికా దశాబ్దాల పాటు ప్రచ్ఛన్న యుద్ధాన్ని సాగించాయి. అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ రాకతో సీన్ మొత్తం మారిపోయింది. రష్యా అధ్యక్షుడు పుతిన్కు ట్రంప్ స్నేహహస్తం చాస్తున్నాడు. అయితే ఈ స్టోరీ రష్యా అమెరికా గురించి కాదు. ఇందులో ట్రంప్ ఉంటాడు, కానీ మరో శత్రుదేశాన్ని ట్రంప్ మిత్రుడిగా మార్చుకున్నాడు. ఆ మిత్రదేశం మరేదో కాదు, ఆఫ్ఘనిస్తాన్. అవును, ట్రంప్ ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్పై కన్నేశాడు. ఆఫ్ఘనిస్తాన్లో అమెరికా తిరిగి పాగా వేయాలని వాషింగ్టన్ భావిస్తోంది. తాజాగా బాగ్రామ్ వైమానిక స్థావరంలో అమెరికన్ సైనిక విమానాలు కనిపించాయి. 2021లో అదే ఎయిర్ బేస్ను అమెరికా వదిలేసి వెళ్లిపోయింది. అక్కడ కోట్ల డాలర్ల విలువైన మిలిటరీ పరికరాల్ని కూడా వదిలేసింది. ఆఫ్ఘన్లో అమెరికా మిత్రదేశాల దళాల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదేమో. అమెరికానే ఆయుధాలను వదిలేసి వెళ్తే మిత్రులు మాత్రం ఇంకేం చేస్తారు? నిజానికి గందరగోళంలోనే ఆఫ్ఘనిస్తాన్ నుంచి అమెరికా నిష్క్రమించింది. ఇది ప్రపంచంలోనే అతి పెద్ద సైనిక విపత్తుగా అప్పట్లో నిపుణులు వెల్లడించారు. 4 ఏళ్లు ఇట్టే గడిచిపోయాయి. ఇప్పుడు ట్రంప్ రాకతో అమెరికన్లు యూటర్న్ తీసుకుంటున్నారు. ఇప్పుడు బాగ్రామ్ ఎయిర్ బేస్లో పాగా కోసం యత్నిస్తున్నారు. ఏప్రిల్ 7న ఆఫ్ఘనిస్తాన్ రాజధాని కాబూల్ సమీపంలో వైమానిక కార్యకలాపాలు పెరిగినట్టు నివేదికలు వెల్లడిస్తున్నాయి. ఓపెన్ సోర్స్ ఫ్లైట్ ట్రాకర్లు ఈ విషయాన్ని వెల్లడించారు. 7న అమెరికా మిలిటరీకి చెందిన C-17 aircraft Bagram air బేస్లో ల్యాండ్ అయినట్టు తెలిపాయి. C-17 అమెరికాకు చెందిన భారీ కార్గో విమానం. దాని ఉనికిని దాచడం కష్టం. ఇది బాగ్రామ్లో ల్యాండ్ అయినట్టు నివేదికలు వెల్లడించాయి. అయితే ఈ కార్గో విమానం ఏమాత్రం ఖాళీగా రాలేదు. ఇది పూర్తిగా సైనిక ఆయుధాలు, పరికరాలతో పాటు CIA deputy chief Michael ఎల్లిస్తో సహా సీనియర్ ఇంటెలిజెన్స్ అధికారులతో వచ్చినట్టు తెలుస్తోంది. తాలిబన్లతో అమెరికన్ల ఒప్పందానికి ప్రయత్నిస్తున్నారు. ఒప్పందం కుదిరితే తప్ప అమెరికన్లను తమ గడ్డపై అడుగుపెట్టేందుకు తాలిబన్లు అస్సలు అంగీకరించరు. కొన్ని నివేదికల ప్రకారం అమెరికన్లకు బాగ్రామ్ ఎయిర్బేస్ను తాలిబన్లు ఇప్పటికే అప్పగించారు. ఈ విషయం కేవలం ప్రచారం మాత్రమేనని తాలిబన్లు కొట్టిపడేస్తున్నారు. బాగ్రామ్ ఎయిర్బేస్ పూర్తిగా తమ నియంత్రణలోనే ఉందని వారు స్పష్టం చేస్తున్నారు. అసలు బాగ్రామ్లో ఏం జరుగుతోంది? ముందు బాగ్రామ్ గురించి తెలుసుకుందాం. బాగ్రామ్ వైమానిక స్థావరం ఆఫ్ఘన్ రాజధాని కాబూల్కు ఉత్తరాన 61 కిలోమీటర్ల దూరంలో ఉంది. 2006లో ఈ ఎయిర్బేస్ను అమెరికా మిత్రదేశాలు నిర్మించాయి. 2 దశాబ్దాల పాటు అమెరికా నాటో దళాలకు వ్యూహాత్మక వైమానిక స్థావరం. తాలిబన్లు ఇతర ఉగ్రవాద గ్రూపులపై దాడులు చేయడానికి బాగ్రామ్ ఎయిర్బేస్ని అమెరికా, నాటో ఉపయోగించాయి. కానీ 2021 జూలైలో ఆల్ ఆఫ్ ఎ సడన్ అన్నీ మారిపోయాయి. ఆఫ్ఘనిస్తాన్ నుంచి అమెరికా నిష్క్రమిస్తున్నట్టు అప్పటి అధ్యక్షుడు జో బైడెన్ ప్రకటించాడు. దానికి గడువు కూడా చాలా తక్కువగా ఉంది. ఆగస్టు 8లోగా పూర్తిగా అమెరికన్లు ఆఫ్ఘన్ నుంచి వెళ్లిపోవాలి. దీంతో అమెరికన్లు హడావిడిగా ఆఫ్ఘనిస్తాన్ను ఖాళీ చేయాల్సి వచ్చింది. కాబూల్ను స్వాధీనం చేసుకున్న కొన్ని రోజులకే బాగ్రామ్కు తాలిబన్లు చేరుకున్నారు. దీంతో ఆయుధాలన్నింటినీ అమెరికా అక్కడే వదిలేసింది. ఇది బాగ్రామ్ సింపుల్ చరిత్ర. 4 ఏళ్ల తర్వాత తిరిగి బాగ్రామ్లో పాగా వేయాలని అమెరికా తీవ్రంగా ప్రయత్నిస్తోంది. అమెరికా ఇప్పుడు ఎందుకు బాగ్రామ్ ఎయిర్బేస్ను కోరుకుంటోంది అంటే బాగ్రామ్ను తాలిబన్లను నియంత్రించాలని కోరుకోవటం లేదని ట్రంప్ వెల్లడించాడు. చైనాను కట్టడి చేయడానికి ఆ ఎయిర్బేస్ అమెరికాకు అవసరంగా ట్రంప్ చెబుతున్నాడు. ఎందుకంటే చైనా అణుక్షిపణులు నిల్వ చేసిన ప్రాంతానికి గంట ప్రయాణం దూరంలోనే బాగ్రామ్ ఉందని అమెరికా అధ్యక్షుడు స్పష్టం చేశాడు. బాగ్రామ్లో తమ సైన్యాన్ని మోహరించబోతున్నట్టు తెలిపాడు. ప్రపంచంలోనే అతిపెద్ద వైమానిక స్థావరాల్లో ఒకటైన బాగ్రామ్ను తాము వదులుకున్నామని ట్రంప్ వాపోయాడు. దాన్ని చైనా ఆక్రమించుకున్నట్టు ఆరోపించాడు. దారుణ అమెరికా నిష్క్రమణ తర్వాత తిరిగి ఆఫ్ఘన్లో అమెరికా దళాలను మోహరించాలని ట్రంప్ ప్లాన్ వేశాడు. బాగ్రామ్ వైమానిక స్థావరం వ్యూహాత్మకమైనది. ప్లస్ అమెరికా అణు క్షిపణి స్థావరాలకు ఇది దగ్గరగా ఉంది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చెప్పింది నిజమే. కానీ బాగ్రామ్ ఎయిర్బేస్ను ఇప్పుడు చైనా ఆక్రమించిందని కూడా ట్రంప్ ఆరోపిస్తున్నాడు. కానీ అక్కడ చైనా ఉనికి ఉందా లేదా అన్నది మాత్రం ఖచ్చితంగా తెలియదు. అయితే వైమానిక స్థావరం మాత్రం చాలా ముఖ్యమైనది. బాగ్రామ్ వైమానిక స్థావరంలో 2 భారీ రన్వేలు ఉన్నాయి. 100 యుద్ధ విమానాలను నిలిపేందుకు అవసరమైన పార్కింగ్ బేలు బాగ్రామ్లో ఉన్నాయి. ఈ ఎయిర్ బేస్ లొకేషన్ కూడా అత్యంత వ్యూహాత్మకమైనది. అమెరికన్లకు ముఖ్యంగా చైనాకు చెందిన జింజియాంగ్ ప్రాంతాన్ని మరింత క్లోజ్గా పరిశీలించే అవకాశం బాగ్రామ్ ఇస్తుంది. జింజియాంగ్లోనే చైనా అణుక్షిపణులను దాచింది. బాగ్రామ్ నుంచి విమానంలో జింజియాంగ్ గంటలో వెళ్లొచ్చు. అంతేకాదు, ట్రంప్ అనుసరిస్తున్న ఇరాన్ వ్యూహానికి కూడా ఈ ఎయిర్ బేస్ ముఖ్యమైనది. ఒకవేళ ఇరాన్పై యుద్ధానికి దిగితే బాగ్రామ్ నుంచి అమెరికా దాడికి ఈజీ అవుతుంది. బాగ్రామ్ ఎయిర్ బేస్ అమెరికా కంట్రోల్లో ఉంటే ఇరాన్ను బెదిరించేందుకు చక్కటి వ్యూహం అన్నమాట. ఇరాన్ వెనుక భాగంలోనే అమెరికా యుద్ధ విమానాలను మోహరించొచ్చు. అందుకే అమెరికా బాగ్రామ్ బేస్ను తిరిగి కంట్రోల్కి తీసుకునేందుకు ఆసక్తి చూపుతోంది. బాగ్రామ్లో అడుగుపెట్టి బీజింగ్, తెహ్రాన్కు అమెరికా సందేశాన్ని పంపుతోంది. ఒకే రాయితో రెండు పక్షుల్ని చంపడానికి ట్రంప్ ప్రయత్నిస్తున్నాడు.
అంటే చైనా, ఇరాన్ దెబ్బకొట్టేందుకు ఒకే బాంబును ట్రంప్ ఉపయోగిస్తున్నాడు. ఆ బాంబే బాగ్రామ్ ఎయిర్ బేస్. ఇక్కడ ఆఫ్ఘనిస్తాన్ పాలకులు తాలిబాన్ల పరిస్థితి ఏమిటి? అమెరికన్లను తరిమేయడానికి ఘోరమైన యుద్ధాలను తాలిబాన్లు చేశారు. చివరికి ఆఫ్ఘనిస్తాన్ను సొంతం చేసుకున్నారు. అలాంటిది ఇప్పుడు అమెరికన్ల రాకను తాలిబాన్లు ఎలా స్వాగతిస్తారు? అయితే బాగ్రామ్ ఎయిర్బేస్ను అమెరికన్లకు తాలిబాన్లు అప్పగించడానికి బహుశా రెండు కారణాలు ఉన్నాయి. మొదటిది ఆఫ్ఘనిస్తాన్ భద్రత. తాలిబాన్లకు ఇటీవల ప్రత్యర్థులు పెరుగుతున్నారు. ఐసిస్కే దాడుల్ని తీవ్రతరం చేస్తోంది. ఐసిస్కే అంటే ఇస్లామిక్ స్టేట్ ఖొరసాన్ ప్రావిన్స్. తాలిబాన్ల అధికారాన్ని ఐసిస్కే సవాల్ చేస్తోంది. ఐసిస్కే తర్వాత తాలిబాన్లకు ప్రధాన శత్రువు పాకిస్తాన్. ఇటీవల తాలిబాన్లు పాకిస్తాన్ సైన్యం మధ్య పలు ఘర్షణలు జరిగాయి. సో అమెరికా సైన్యం బాగ్రామ్కు తిరిగి రావడం అంటే ఐసిస్కే డ్రోన్ దాడులపై నిఘా పెట్టొచ్చు. దీనికి తోడు పాకిస్తాన్ ఎక్కుపెట్టిన తుపాకుల్ని దించేలా అమెరికా ఒత్తిడి తెస్తుంది. ఈ రెండు జరిగితే తాలిబాన్లు సంతోషంగా ఉంటారు. సో అమెరికన్లకు బాగ్రామ్ను అప్పగించేందుకు తాలిబాన్లకు ఉన్న మొదటి కారణం భద్రత. ఇక రెండోది నిధులు. తాలిబాన్లకు నిధులు చాలా అవసరం. అమెరికన్లను బాగ్రామ్కి ఇచ్చేస్తే తాలిబాన్లకు డాలర్లు కూడా వస్తాయి. నిజానికి ఇప్పటికే అమెరికా తాలిబాన్ల మధ్య సానుకూల వాతావరణం ఏర్పడింది. గత నెలలో నలుగురు అమెరికన్ పౌరుల్ని తాలిబాన్లు విడుదల చేశారు. ప్రతిగా సిరాజుద్దీన్ హక్కానీ లాంటి కీలక తాలిబాన్ నాయకులను అమెరికా వదిలేసింది. హక్కానీని పట్టేస్తే $1 కోటి ఇస్తామని గతంలో అమెరికా ప్రకటించింది. అమెరికా దళాలపై దాడులకు సూత్రధారి ఈ Sirajuddin Haqqani. FBI most wanted జాబితాలో ఉన్నాడు. ఇప్పుడు అతడు అమెరికా నుంచి స్వేచ్ఛను పొందాడు. అమెరికా విధానంలో భారీ మార్పులు వచ్చాయి. ఇలా బందీల మార్పిడే కాదు, ఆఫ్ఘనిస్తాన్లో కాన్సులర్ సేవలను తిరిగి ప్రారంభించాలని అమెరికా కోరుకుంటోంది. ఇప్పటికీ దీనికి సంబంధించి దౌత్య చర్చలు తరచూ జరుగుతున్నాయి. అమెరికా ప్రయత్నాలను తాలిబాన్లు కూడా స్వాగతించారు. అమెరికా ఆఫ్ఘనిస్తాన్ ద్వైపాక్షిక సంబంధాలపై చర్చలు జరిగినట్టు తాలిబాన్ ప్రతినిధి హఫీజ్ జియా అహ్మద్ వెల్లడించాడు. ఖైదీల విడుదల, అమెరికాలో ఆఫ్ఘన్లకు కాన్సులర్ సేవల్ని అందించడంపై చర్చించుకున్నట్టు తెలిపాడు. ఆఫ్ఘన్ అమెరికా మధ్య సమస్య పరిష్కారానికి ఈ చర్చలు ఎంతో ప్రాధాన్యమైనవని తాలిబాన్ ప్రతినిధి అహ్మద్ స్పష్టం చేశారు. ఇక నెక్స్ట్ ఏం జరగబోతోంది? బాగ్రామ్ ఎయిర్బేస్ను అమెరికా తిరిగి స్వాధీనం చేసుకుంటుందా అంటే ప్రస్తుతానికైతే నివేదికలు అవునని చెబుతున్నాయి. కానీ ట్రంప్ ఒప్పందాన్ని కుదుర్చుకుంటే మాత్రం ఆశ్చర్యపోకండి. ఎందుకంటే ట్రంప్ డీల్ మేకర్. ఆయన మైండ్ సెట్ వ్యాపారవేత్తను తలపిస్తుంది. అయితే బాగ్రామ్ ఎయిర్బేస్ను అమెరికా తిరిగి స్వాధీనం చేసుకుంటే అది వ్యూహాత్మకంగా మాస్టర్ స్ట్రోక్ అవుతుందా, లేక భవిష్యత్తులో అమెరికాకు మరో విపత్తు అవుతుందా? ఈ ప్రశ్నలకు సమాధానం తెలియాలంటే మరికొంతకాలం వేచి చూడాల్సిందే. కానీ ఒక విషయం మాత్రం చాలా స్పష్టంగా ఉంది. అదేమిటంటే బాగ్రామ్ కథ ఇంకా ముగిసిపోలేదు.